పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ చాలా బిజీగా అయితే ఉన్నారు. సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వరుసగా సినిమాలను లైనప్ చేస్తారు ప్రభాస్. వరుస సినిమాల షూటింగ్స్తో ప్రభాస్ చాలా బిజీగా అయితే ఉన్నారు మచ్చా. ప్రభాస్ లైనప్ చేసిన సినిమాల్లో సలార్ టూ, కల్కి టూ, రాజాసాబ్, స్పిరిట్, హను రాఘవపూడి సినిమాలు అయితే ఉన్నాయి. ఈ సినిమాల షూటింగ్ శరవేగంగా అయితే జరుగుతున్నాయి మచ్చా. ఇప్పటికే రెండు బ్లాక్ బాస్టర్స్ అందుకున్న ప్రభాస్ ఇప్పుడు ఫుల్ జోస్ మీద అయితే ఉన్నారు. కల్కి సినిమా సక్సెస్ తరువాత డార్లింగ్ రాజాసాబ్ సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్న సంగతి అందరికీ తెలిసిందే. డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ మూవీ కొన్ని నెలలుగా వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో మాళవిక మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. హర్రర్ కామెడీ డ్రామాగా వస్తున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు మచ్చా. త్వరలోనే ఈ మూవీ మన ముందుకైతే రానుంది. ఈ సినిమాతో పాటు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ప్రభాస్ చేయబోయే స్పిరిట్ ప్రాజెక్ట్ పై మరింత హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. ప్రభాస్ సినిమాలు రావడానికి ఇంకా చాలా సమయం పట్టేలా అయితే కనిపిస్తుంది. అయితే ఈలోగా ప్రభాస్ ఫ్యాన్స్ పండుగ చేసుకునేలా ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాని అయితే షేక్ చేస్తుంది మచ్చా. ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో రీ రిలీజ్ల హంగామా నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యి ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అంతేకాదు, రికార్డ్స్ కూడా క్రియేట్ చేశాయి. అయితే ఇప్పుడు ప్రభాస్ సినిమా రీ రిలీజ్ కి అయితే రెడీ అయిపోయింది. ప్రభాస్ కెరీర్ లో one of the biggest hit cult classic cinema వర్షం. శోభన్ దర్శకత్వంలో ఎంఎం రాజు నిర్మించిన ఈ సినిమా సంచలన విజయాన్ని అయితే అందుకుంది మచ్చా. ప్రభాస్ కు మొదటి బ్లాక్ బస్టర్ ఈ సినిమా. ఈ సినిమాలో ప్రభాస్ సరసన త్రిష హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా ఇప్పుడు మరోసారి థియేటర్స్ లో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అయిపోయింది. దాదాపు ఇరవై ఒక ఏళ్ల తర్వాత వర్షం సినిమా మరోసారి థియేటర్స్ లో సందడి చేయనుంది. ఈ సినిమా మే ఇరవై మూడున వర్షం రీ రిలీజ్ కానుందంటూ పోస్టర్ రివీల్ అయితే అయిపోయింది మచ్చా. దాంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.